పెద్ద మనిషి అన్న మాట, జాబు రావాలి అనంటే బాబు రావాలి అన్న మాట. నాలుగేళ్లలో మనం చూసింది ఏమిటి అనంటే జాబు ఇవ్వలేదు, ప్రతి ఇంటికి నెల నెల రెండు వేలు ఇస్తానన్నాడు, అది కూడా శటకోపం పెట్టిన పరిస్థితి చూసాము నాలుగేళ్లగా. నాలుగేళ్లగా మనం చూసింది ఏమిటి అనంటే పిల్లల్ని నట్టేట ముంచిన గనుడు, అబద్ధాల కోరు చంద్రబాబు నాయుడు గారు. జాబులు మన రాష్ట్రానికి రావాలి అనంటే అంతో ఇంతో అది వచ్చే అవకాశం ఎక్కడైనా ఉంది అనంటే అది ఆ ప్రత్యేక హోదాను. అటువంటి పవిత్రమైన ఆ ప్రత్యేక హోదాను కూడా అమ్మేసిన గనుడు ఈ చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే మనం చూస్తూ ఉన్నాం. ఇటువంటి చంద్రబాబు నాయుడు గారి కాలంలో ఆ రోజుల్లో ఈ పెద్ద మనిషి ఎన్నికలకు ముందన్న మాటలు, మద్యంతో పిల్లలు చెడిపోతున్నారు అని అంటూ అధికారంలోకి వచ్చిన వెంటనే బెల్ట్ షాపులన్నీ తీసేస్తాను, మద్యాన్ని తగ్గిస్తాను అని చెప్పి చెప్పిన ఈ పెద్ద మనిషి ఈ నాలుగేళ్ల పాలనలో మనం చూసింది ఏమిటి అని అంటే ప్రతి ఊరిలోనూ, ప్రతి వీధిలోనూ, ప్రతి ఇంటి ముందే ఇవాళ మినరల్ వాటర్ లేని గ్రామం ఉందో లేదో నాకైతే తెలియదు, కానీ మందు షాపు లేని గ్రామం ఎక్కడైనా ఉందా అని అడుగుతా ఉన్నా ఈ నాలుగు సంవత్సరాల చంద్రబాబు నాయుడు గారి పాలనలో. ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారి పాలనలో ఈ మనిషి పెద్ద మనిషి అంటున్న మాటలేమిటి? పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు అంటారు, సంతోషం కోసం సాయంత్రం పూట ఒక పెగ్గు మందు తాగితే మంచిది అని చంద్రబాబు నాయుడు గారు చెప్తాడు. ఈ పెద్ద మనిషి క్యాబినెట్లో ఉన్న మంత్రి ఏమంటాడు? బీరు అంట, అది హెల్త్ డ్రింక్ అంట. ఇంతగా ఆంధ్ర రాష్ట్రాన్ని మధ్య ఆంధ్రప్రదేశ్గా మార్చిన ఈ ఘనత ఈ చంద్రబాబు నాయుడు గారి కాదా అని అడుగుతా ఉన్నా ఈ నాలుగేళ్లలో. ఇదే చంద్రబాబు నాయుడు గారి పాలనలో ఈ నాలుగేళ్ల పాలనలో మనం చూసింది ఏమిటి ఈ పాలనలో అనంటే, చంద్రబాబు నాయుడు గారి పాలనలో రుణాలు మాఫీ కాలేదు, రైతులకు గిట్టుబాటు ధరలు లేవు, సాగునీరు అంతంతే, త్రాగునీరు దారుణం, పేదలకు ఇల్లులు లేవు, కరెంటు ఛార్జీలు బాదుడే బాదుడు.
పెట్రోలు డీజిలు బాదుడే బాదుడు, ఆర్టీసీ ఛార్జీలు బాదుడే బాదుడు, రేషన్ షాపుకు వెళ్తే బియ్యం తప్ప అక్కడ ఏమీ ఇవ్వరు. స్కూల్ ఫీజులు చూస్తే బాదుడే బాదుడు, విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ చూస్తే ఇచ్చేది అరకొరగా చేసి పిల్లలు చదువుకునే దానికి ఇవాళ అనర్హులుగా చేస్తా ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారి పాలనలో. ఫీజులు చూస్తే లక్షల రూపాయలు దాటుతా ఉన్నాయి, ఇచ్చే ఫీజు రీయింబర్స్మెంట్ ముష్టేసినట్టు ముప్పై వేల రూపాయలు. ఆ ముప్పై వేల రూపాయలు కూడా అన్నా రెండేళ్ళు అయిపోయిందన్నా మాకు ఫీజు రీయింబర్స్మెంట్ అరకొర కూడా రావడం లేదన్నా అంటా ఉంటే పిల్లలు ఈ పాలన చూసి సిగ్గుపడు చంద్రబాబు నాయుడు గారు అని అంటా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఆరోగ్యశ్రీ పూర్తిగా అనారోగ్యం పాలైన పరిస్థితి మనం అంతా కూడా చూస్తూ ఉన్నాం. గ్రామాలలో ఇవాళ జన్మభూమి కమిటీల పేరుతో మాఫియా నడిపిస్తా ఉన్న పరిస్థితులు చూస్తూ ఉన్నాం. ఇవాళ రాష్ట్రంలో రాజ్యాంగం లేదు, చట్టాలు వర్తించవు, ఏ వ్యవస్థ చూసినా అవినీతిమయమైపోయిన పరిస్థితులు ఇవాళ మన రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారి హయాంలో నాలుగేళ్ల కిందట ప్రతి పేదవాడిని, ప్రతి కులాన్ని, ప్రతి వర్గాన్ని మోసం చేస్తూ ఎన్నికల ప్రణాళిక మేనిఫెస్టో అని చెప్పి రిలీజ్ చేశాడు. ఇవాళ ఆ మేనిఫెస్టో ఎక్కడ ఉంది, ఎన్నికల ప్రణాళిక ఎక్కడ ఉంది అని చెప్పి వెతికినా కూడా కనపడే పరిస్థితిలో ఈయన గారి మోసం.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.